హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ video లో మనము లక్ష్మీదేవి మీ ఇంటి తలుపులు తట్టే ముందు వచ్చే 8 సంకేతాలు ఏంటో ఇవాళ video లో అయితే తెలుసుకుందామండి. video ని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది video ద్వారా అందుతుందండి. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు మాత్రమే. ప్రస్తుతం డబ్బుతోనే ప్రపంచం నడుస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏది నిలబడాలన్నా డబ్బు ఉండాలి. మనుషుల మధ్య ప్రేమ, అనుబంధాలు ఇటువంటివి ఏమైనా ఉండాలంటే ఖచ్చితంగా డబ్బుతో పాటు అదృష్టం కూడా ఉండాల్సిందే. మరి అదృష్టం మన తలుపు ఎప్పుడు తడుతుంది? మన సుడి తిరుగుతుందని ఎప్పుడు అనిపిస్తుంది? కొన్నిసార్లు అదృష్టం లేకపోవడం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోవచ్చు. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ video లో అయితే తెలుసుకుందామండి. ఈ చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నారు. ఒక వ్యక్తి ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు డబ్బు రాక ఖచ్చితంగా మొదలవుతుంది. అవేంటో ఇప్పుడు ఈ video లో అయితే తెలుసుకుందామండి. అయితే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపులు తట్టే ముందు కొన్ని సంకేతాలు కనబడతాయి. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనపడే సంకేతాలు ఏంటో ఇప్పుడు ఈ video ద్వారా మనము తెలుసుకుందాము. సో video ని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీయే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తే అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ video ద్వారా అయితే అందుతుంది. మిగతా రోజుల్లో కంటే శుక్రవారం రోజు ఇంటిని మరింత పరిశుభ్రంగా ఉంచుతారు. ఆ రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా ముస్తాబు అయ్యి వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెట్టి లక్ష్మీదేవిని ప్రసన్నమవుతారు. వాకిట్లో ముగ్గు పెట్టిన ఇళ్ళకి లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. పల్లెటూరులో గుమ్మం నుంచి చూస్తే పెరట్లో అరటి చెట్టు, తులసి మొక్క కనిపించే విధంగా పెట్టుకుంటారు. ఇలా ఉంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టమట. అంతేకాదు, కుటుంబంలో అందరూ ఆనందంగా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపు ఉంటారో ఆ చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని జ్యోతిష్య పండితులు అంటున్నారు. స్త్రీలు అందుకోసమే ఉదయాన్నే లేచి ఇంటిని ఊడ్చి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా తయారవుతారు. వారిని అలా చూడగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతాయి.
ఇంట్లో ఉండే ఇల్లాలు శుభ్రంగా లేకపోతే ఇంటికి వచ్చే లక్ష్మీదేవి అటు నుంచి అటు వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవిని సంపద లక్ష్మీదేవిగా డబ్బుగా కొలుస్తారు. ఒకప్పుడు వారందరూ కూడా కింద స్థాయి నుంచే ఎదిగిన వారే. ప్రతి ఒక్కరి జీవితంలో తమ జీవితం మలుపు తిరుగుతుందని సంకేతాలు ముందుగానే తెలుస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే డబ్బు వచ్చే ముందు కూడా కొన్ని సంకేతాలు మనకి కనిపిస్తాయి. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెప్తుంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలను గుర్తిస్తారు. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని చెబుతుంటారు. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తాము. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రం చెబుతుంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అక్షింతలు అనేవి శుభం కలుగజేసేవి కాబట్టి అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షంతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడి పెడతారు. ఇక ఇంట్లో ఎర్రచీమలు తిరిగితే మాత్రం దరిద్రం పెరుగుతుందని అంటారు. బల్లి మీద పడితే చిరాకు పడతాము, అలాగే అశుభంగా భావిస్తారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే మాత్రం శుభాలు జరుగుతాయని పండితులు చెప్తున్నారు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై బల్లి పడి ఏ వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. పాము అంటేనే అసహ్యం, భయం వేస్తుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కొట్టేస్తుందో అని చంపేస్తుందని ప్రయత్నిస్తారు. కానీ పాములు కూడా శుభ సూచకమని చెప్తున్నారు. మీరు ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనబడితే చాలా మంచిదంట. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. పాము కనిపిస్తే చంపకుండా బయటకు పంపించేందుకు మార్గం చూపించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపులు తడుతుందని అంటున్నారు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. ద్వేషం, ఈర్ష్య, అసూయ, కోపం వంటివి చాలా తగ్గుతాయి. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
ముఖ్యంగా ఇల్లు పరిశుభ్రంగా ఉంచాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉండి పనులు సాజువుగా సాగుతాయి. పనులు సాజువుగా అయితే దాని ప్రతిఫలం ఉంటుంది. అదే నమ్మకంతో స్త్రీలు ముందుకు వెళ్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అంతా శుభమే జరుగుతుంది. గొడవలు లేని ఇంట, శుభ్రంగా ఉన్న ఇంట లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంట డబ్బుకి అసలు లోటు ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే విష్ణు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పూజలో శంఖం ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన తర్వాత శంఖం శబ్దం వింటే అది శుభ సూచకం. ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావిస్తుంటారు. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడడం శుభ సంకేతంగా పరిగణిస్తారు. అందుకే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు తెలియజేస్తుంది. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయ చూపుతుందని అర్థం. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. రాత్రి నిద్రిస్తున్నప్పుడు కలలో చీపురు, కలశం, గుడ్లగూబ, శంఖం, ఏనుగు, పాము, తామర పుష్పం కనిపిస్తే ఐశ్వర్యం, లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుందని. తులసి మొక్క దగ్గర బల్లి కదులుతున్నట్లు కనిపిస్తే అది కూడా శుభ సూచకమే. తద్వారా అన్ని కార్యాల్లో విజయం చేకూరుతుంది. అంతేకాదు, ఉదయం పనికి వెళ్ళేటప్పుడు బల్లి అరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థం చేసుకోండి. ఇంట్లో ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతుందని అర్థం. ఫలితంగా చాలా ప్రాంతాల నుంచి అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుంది మరియు మరింత డబ్బు చేతిలో ఉంటుంది. మనం రోజు వాడే మంచం, పక్క బట్టలు శుభ్రంగా ఉంచుకోవాలట. మంచాన్ని ఉదయం మాత్రమే శుభ్రపరచాలట. రాత్రిపూట శుభ్రపరిస్తే నెగటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు సూచిస్తున్నారు. కొందరు ఆహారాన్ని తాము తినగలిగిన దానికంటే ఎక్కువగా పెట్టుకొని వదిలేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే అవుతుంది. తద్వారా ఇంట్లో ధాన్యానికి కొరత ఏర్పడుతుందని. అలాగే ఆహారం తిన్న తర్వాత ఆ ప్లేట్ని అలాగే ఉంచకూడదు. వెంటనే శుభ్రం చేసుకోకపోతే అక్కడ దరిద్ర దేవత వచ్చి కూర్చుందట.
అలాగే ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ ఊయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుందంట. దీని వలన మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని తెస్తాయట. ఇలా కనుక ఉంటే వెంటనే వాటిని తీసేయండి. అలాగే ఇంటికి ఈశాన్య మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్యన గొడవలు తలెత్తే ప్రమాదం. వాస్తుశాస్త్ర ప్రకారం సంధ్య వేళలో ఇంటిని అస్సలు ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల కూడా పరమ దరిద్రమట. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మద్యం త్రాగడం, పొగ తాగడం ఇంటిలో నిషేధం. అలాగే మద్య పానీయాలు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. తద్వారా మీకు ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టు ధరించాలి. పురుషులు ఉదయం లేవగానే దాన్ని దర్శించండి. భర్త ఎప్పుడైనా బయటికి వెళ్లే ముందు పొరపాటున కూడా భార్య ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడు వస్తారు అని అడగకండి. అలా అడగడం వల్ల వెళ్ళే పనిలో ఆటంకం ఎదురవుతుంది. ఏదైనా వ్యాపారము లేదా పెట్టుబడి విషయంలో పురుషులు మీ భార్య సలహా కూడా తీసుకోండి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆమె మాటను గౌరవించండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టు, గాజులు ధరించాలి. మేము చెప్పిన విధంగా మీకు నష్టాన్ని కలిగించే అలవాట్లు మానుకొని మంచి చేసే అలవాట్లను అలపరుచుకుంటే జీవితంలో ఎంతో హాయిగా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching.